అమర్ ఇంటికి వచ్చే లోపల ఎలాగైనా సరే అంజుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాలి అని రణవీర్ మనోహరి ప్లాన్ చేసుకుని ఉంటారు. ఆ ప్లాన్ ప్రకారమే మనోహరి పిల్లలతో గార్డెన్లో ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంది. మనోహరి చెప్పిన విధంగా రణవీర్ ఒక కొత్త కారులో అమర్ ఇంటి బయట అంజు ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని ఎదురు చూస్తూ కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడానికి రెడీగా ఉంటాడు. మనోహరి ప్లాన్ ప్రకారమే బాల్ని గేటు బయట పడేలా చేస్తుంది. అరే రే, బాల్ బయట పడిపోయిందే, నేను వెళ్ళి తీసుకువస్తాను అని అంజు వెళ్తూ ఉంటుంది. ఎస్, ఇదే కదా నాకు కూడా కావాల్సింది. ఇప్పుడు రణవీర్ నువ్వు బయటే రెడీగా ఉన్నావు కదా, అంజు బయటికి వస్తుంది అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ వాళ్ళ కార్ రిపేర్ అవ్వడంతో అమర్ రాథోడ్ ఇద్దరు బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటారు. అయితే అప్పుడే లోపల ఉన్న బాగి పరిగెత్తుకుంటూ అమ్ము అమ్ము అంటూ ఆయాసపడుతూ గార్డెన్లో ఉన్న అమ్ము దగ్గరికి వస్తుంది. ఏమైంది మిస్సమ్మ అని అమ్ము అడగడంతో అంజు ఎక్కడా, అంజు ఎక్కడా అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే బాల్ బయట పడితే అంజు వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళింది మిస్సమ్మ అని చెప్పడంతో ఇక పరుగులు పెడుతూ అంజు అంజు అంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇంకో పక్క రణవీర్ రెడీగా కారులో ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. అయితే ఇంకొక కారులో ఇంకొక మనిషి కూడా అంజుని కిడ్నాప్ చేయడానికి ముసుగు వేసుకొని రెడీగా ఉండడం చూపిస్తూ ఉంటారు. రోడ్డు మీద పడిపోయిన బాల్ని అంజు తీసుకుంటూ ఉంటే అప్పుడే ముసుగు వేసుకొని ఉన్న వాళ్ళు అంజుని కిడ్నాప్ చేయడానికి వస్తూ ఉంటారు.